యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో ఉండే సింధుభైరవి రాగాన్ని 2.5 శృతిలో ఎలాగా మనం ప్లే చేయాలనే విషయం తెలుసుకుందాము. ఈ స్వరాలు మాత్రం ఒకటో శృతిలో నేను తయారు చేస్తాను. వీటిని 2.5లో ఎలా మార్చాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను అన్నమాట. ముందు ఆరోహణ అవరోహణ సరిగమ పదనిస సనిదప మగరిస అనేది షడ్జము, రీవన్ శుద్ధ రిషభము, గావన్ సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పంచమము, దావన్ శుద్ధ దైవతము, నీవన్ కైశిక నిషాదము. అవరోహణ కూడా అవే స్వరాలు వస్తున్నాయి అన్నమాట. మొట్టమొదటిగా గమకాల్లో ఒకటోది సరిమా మ పద స నిస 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 నిద ప మద. 2 పద ని ప ని ద ప మగ ప. 3 మా గ రి స నిద ని ప మ గ రి రి గ ప మ. 4 నీ స సగరి నీ స ని ద స. 5 సరి గ మ గ మ మ గ రి స ని. ఈ మా మ అది మాటు అనే స్వరం అన్నమాట. ఇది నీ గరి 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 స. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇది మా వన్, ఇది 2.5 అయితే ఇది మా వన్, ఇది మాటు అవుతుంది. ఇది ఒకటో శృతిలో స్వరం ఉంది కాబట్టి ఇక్కడ స్టార్ పెట్టాను. ఒకటో శృతికి అయితే ఇది మాటు అవుతుంది. కానీ మనం 2.5లకు మార్చేటప్పుడు ఇది మా వన్ అవుతుంది, ఇది మాటు అవుతుంది. గమనించగలరు. 6 గమకము స గరి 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 సని నీరి సరి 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 సని the the స ని స ని స ని స ని ద ప మ మ ప ని స ని ద. 7 పదని పని ద ప మ గ ప. 8 మా గ రి స ని ద ని ప మ గ రి రి గ ప మ. ఈ స్వరాల్ని మనం ఈ హార్మోనియంపై 2.5 శృతులు ఎలా ప్లే చేయాలనేది ఇప్పుడు మీకు నేను వివరిస్తాను. మొట్టమొదటిగా 2.5 శృతిలో స్వరస్థానాన్ని ముందుగా మనం చూద్దాం. సింధుభైరవి. అయితే మొట్టమొదటిగా ఆరోహణ అవరోహణ చూడాలి కాబట్టి సరిగమ పద ని స స ని ద ప మ గ రి స. షడ్జము రి వన్ శుద్ధ రిషభము, గా వన్ సాధారణ గాంధారము, మా వన్ శుద్ధ మధ్యమము, పంచమము, దా వన్ శుద్ధ దైవతము, నీ వన్ కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము. మొట్టమొదటి గమకము సరి మా మ పద స ని స ని స ని స ని ద ప మ ద కదా. మొదటి గమకం సరి మా మ ప ద స ని స ని స ని స ని ద ప మ ద పద ని ప ని ద ప మ గ ప పద ని ప ని ద ప మ గ ప. మూడో గమకం మా గ రి స మా గ రి స ని ద ని ప మ గ రి ని ద ని ప మ గ రి రి గ ప మ రి గ ప మ. నాలుగో గమకము నీ స సగరి నీ స ని ద స నీ స సగరి నీ సగరి నీ స ని ద స సగరి నీ స ని ద స. ఐదో గమకము సరిగమ సరిగమ గమ మగరి సని గమ మగరి సని. ఇది మా వన్ మా టూ రెండు నడుస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ చెప్తాను. సరిగమ గమ మగరి సని నీ గరి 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 స నీ గరి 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 స. ఆరు సాగ రి గరి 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 సని సాగ రి గరి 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 సని నీరి సరి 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 సని ద నీరి సరి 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 సని ద దాస ని స ని స ని స ని ద ప మ దాస ని స ని స ని స ని స ని ద ప మ మ ప ని స ని ద మ ప ని స ని ద. ఏడు పదని పని ద ప మ గ ప పదని పని ద ప మ గ ప.
8 మా గ రి స మా గ రి స నిద ని ప మ గ రి నిద ని ప మ గ రి రి గ ప మ రి గ ప మ గలమునన్ దాల్పవలసిన అలరుదుండ గలమునన్ దాల్పవలసిన అలరుదుండ పాదమర్ధన కొప్పించు భంగిగాగా అఖిల సామ్రాజ్య భోగంబు లందదగిన పట్టపుందేవి నమ్మితే బానిసగను. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.